tenaliలోని రామలింగేశ్వరపేటకు చెందిన ప్రముఖ వైఖానస ఆగమ పండితులు, ప్రవాస భారతీయులు, ఆధ్యాత్మిక ప్రవచనకర్త, విశ్రాంత తెలుగు అధ్యాపకులు దీవి లక్ష్మీ నరసింహాచార్యులకు తిరుపతి రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠం వార్షికోత్సవ సందర్భంగా ఈ నెల ఇరవై ఐదున ఆగమధ్యుమని బిరుదును ప్రదానం చేస్తున్నట్లు విద్యాపీఠం చేసింది. ఆయన పాండిత్య ప్రతిభను గుర్తించిన సంస్కృత విద్యాపీఠం బిరుదుతో పాటు ఘనంగా సన్మానించనుంది.
తిరుపతి రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠం వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఐదో తేదీన tenaliలోని రామలింగేశ్వరపేటకు చెందిన వైఖానస ఆగమ పండితులు, ఆధ్యాత్మిక ప్రవచనకర్త, విశ్రాంత తెలుగు అధ్యాపకులు దీవి లక్ష్మీ నరసింహాచార్యులకు ఆగమధ్యుమని బిరుదును ప్రదానం చేస్తున్నట్లు విద్యాపీఠం తెలియజేసింది. బిరుదుతో పాటు ఆయన్ను ఘనంగా సత్కరించనున్నట్లు ప్రకటించింది. ఆయన పాండిత్య గరిమను గుర్తించిన సంస్కృత విద్యాపీఠం ఆగమధ్యుమని బిరుదును ఇస్తున్నట్లు తెలిపింది. tenali మండలం కొలకలూరు గ్రామంలోని ప్రాథమిక విద్య ఎస్ఎస్ఎల్సి వరకు స్వగ్రామంలో చదివిన నరసింహాచార్యులు మెదక్ జిల్లా సిద్దిపేటలో పీయూసీ పూర్తి చేశారు. తదనంతరం ఉస్మానియా యూనివర్సిటీ ద్వారా బిఏ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పొందారు. ఈయన సహోదరులు హనుమంతాచార్యులు వద్ద వైఖానస ఆగమ విద్యను అభ్యసించారు. మెదక్ జిల్లాలో ఉన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయునిగా చేరి తదుపరి tenali విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో తెలుగు అధ్యాపకుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆయన పాండిత్య గరిమను గుర్తించిన అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంలో ఉన్న శాన్ ఆంటోనియోలో నిర్మితమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ట్రస్టు ఆయన్ను ప్రధాన అర్చక స్వామిగా నియమించింది. ఇరవై ఐదు వరకు అక్కడ తన సేవలను అందించారు. తిరుమల తిరుపతి దేవస్థానం దేవాదాయ ధర్మశాఖ నిర్వహించే ఆగమ పరీక్షల పరీక్షాధికారిగా పలుమార్లు వ్యవహరించారు. అమెరికాలోని Texas, Barsana Dham, Chicago, Livermore, Dallas, Saint Louis ఆలయాల్లో ప్రతిష్టలు, కుంభాభిషేకాలు, కళ్యాణోత్సవాలు, అనేక దైవిక కార్యక్రమాలు నిర్వహించారు. అమెరికా ఆకాశవాణిలో తెలుగు, ఇంగ్లీషు, హిందీ, సంస్కృతం, కన్నడ భాషల్లో ఆధ్యాత్మిక ప్రసంగాలు చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన అనేక ప్రాంతాల్లో భాగవత సప్తాహాలు, సుందరకాండ పారాయణ, ఇతిహాసాల ప్రచారం నిర్వహించడంతో పాటు వైఖానస ఆగమ శాస్త్రాల్లో పలువురు విద్యార్థులను తీర్చిదిద్దారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో అమెరికాలో అక్కడి ధార్మిక సంస్థలు ఆగమ బిరుదును ప్రదానం చేశాయి. రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా ఉగాది పురస్కారం అందుకున్నారు. tenali పట్టణంలోని వైఖానస సేవా సంఘానికి గౌరవ అధ్యక్షులుగా వ్యవహరిస్తూ తన వంతు సేవను కొనసాగిస్తున్నారు. వైఖానస యూత్ ఫోరం, వైఖానస సంక్షేమ సంఘం, వైఖానస మహామండలి, ఆర్యవైశ్య సంఘం, రంగనాథాచార్య స్మారక ట్రస్టు, నారాయణ శ్రీనివాస స్మారక ట్రస్టు, సత్యసాయి సేవా సంఘం, గణేష ఉత్సవ కమిటీలు, ఆంజనేయ భక్త సమాజం, కొలకలూరులోని భక్త సమాజం ఇలా అనేక ధార్మిక సేవా సంఘాల వారు ఆచార్యులను పలు సందర్భాల్లో ఘనంగా సన్మానించారు.